సార్ ఇటు చూడండి.
కండే దారం చెరో చేతిలో పట్టుకుని కేరింతలు కొడుతూ ఇద్దరం హాయి ఆకాశం పైకి ఎగరేసిన గాలిపటాన్ని పుటుక్కున తెంపేసి వెళ్ళిపోయినంత సులభమూ కాదు. వద్దనుకోవడానికి రద్దనుకోవడానికి చేతిలో ఉన్న కాగితాన్ని ముక్కలుగా చింపి చెత్తబుట్టలోకి విసిరేసినంత ఉక్రోషమూ కాదు. ఒక స్నేహాన్ని తెంచుకోవడం అంటే అంత తేలికేమీ కాదు. నువ్వు ఉంటావు, నేను ఉంటాను, మధ్యలో మనల్ని కలిపి నిలిపిన మార్మిక సూత్రం ఏదో హఠాత్తుగా మాయమైపోతుంది. నువ్వు ఉంటావు, నేను ఉంటాను, మధ్యలో మనల్ని కలిపి నిలిపిన మార్మిక సూత్రం ఏదో హఠాత్తుగా మాయమవుతుంది. పొద్దు పొద్దులో ఉండి లేనితనపు శూన్యం వాడిపోయిన తీగలా ఊహల్నిండా చుట్టుకుంటూనే ఉంటుంది. కదిలినప్పుడల్లా కలుక్కుమనే గాయమలా, గుర్తొచ్చినప్పుడల్లా గుండెల్లో గుద్దుసూదిలా చురుక్కుమంటూ గుచ్చుకుంటూనే ఉంటుంది. ఒక స్నేహాన్ని తెంచుకోవడం అంటే అంత తేలికేమీ కాదు. నిండుగా ఉన్న పండును మధ్యకు కోస్తే రెండు చెక్కలైనట్లు, ఉన్న పండును మధ్యకు కోస్తే రెండు చెక్కలైనట్టు ఇకపై నీదో లోకం నాదో లోకం కావచ్చు. అనుమతి లేనిదో అడుగు పెట్టలేని ఒక దుర్గమ దారుల వెంట పోతూ పోతూ రోజుకు గింత ఎడమైపోతున్న ప్రయాణంలో మళ్ళీ మనం కలుసు కలుసుకోలేకపోనూవచ్చు. ఎప్పుడైనా ఎక్కడైనా మనం కాలవశాత్తు కలిసినా ఒకరికొకరు అపరిచితుల్లా నటిస్తామేమో. ఎప్పుడైనా ఎక్కడైనా మనం కాలవశాత్తు కలిపినా కలిసినా ఒకరికొకరు అపరిచితుల్లా నటిస్తామేమో. లోపల లోపల ఓ ఉద్వేగ సముద్రం ఉప్పెనలా ఉప్పొంగినా ఒక్క అల కూడా తలపైకెత్తని ఒడ్డులా ప్రశాంతంగా కనిపిస్తామేమో. కానీ ఒకప్పుడు దేహం ప్రాణంలా చేయి చేయి కలిపి చట్టాపట్టాలుగా కిలకిలమని కలకాలం తిరిగిన కాలం ఒకటి మన అరచేతిలో అదృశ్య రేఖలా ఎప్పటికీ చెరిగిపోకుండా ఉంటున్నది మాత్రం నిజం. Thank you.
కేవలం పదిహేను రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని రూపకి కూడా సభాముఖంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది జాతీయ శతాధిక కవి సమ్మేళనం, నూట ముప్పై ఏడవ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో వచ్చే నెల ఇరవై ఒకటవ తేదీన జరుపుతున్నామని ఈ సభాముఖంగా ప్రకటన చేస్తూ నూట ముప్పై ఎనిమిదవ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని అనకాపల్లి జిల్లాల్లో జూలై ఇరవై ఐదవ తేదీ సారీ ఆగస్టు ఇరవై ఐదవ తేదీన జరుపుతున్నామని తెలియజేసుకుంటూ సెప్టెంబర్ నెల పదహారవ తేదీన అమరావతిలో రెండు వందల మంది మహిళా కవయిత్రులతో జాతీయ ద్విశతక మహిళా కవి సమ్మేళనాన్ని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేసుకుంటూ అక్టోబర్ నెలలో పాపికొండల్లో పడవ ప్రయాణం మీద అలలపై గోదావరి కవిత్వం అనేటువంటిలో మేము రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏ కవి వద్ద నుండి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి నెల జాతీయ శతాధిక కవి సమ్మేళనం నిర్వహిస్తూ పాపికొండలు టు పట్టిసీమ ఒకరోజు అలలపై కవిత్వాన్ని విహారం చేద్దామనే ఉద్దేశంతో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ నవంబర్ నెలలో కువైట్ దేశంలో కొంతమంది కవులు, ప్రత్యేకంగా కొంతమంది కవులను తీసుకువెళ్ళి అక్కడ కూడా తెలుగు భాష, తెలుగు సంస్కృతిని పునరుద్ధరింప చేయాలని, వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో కువైట్ దేశంలో కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ డిసెంబర్ నెలలో తెలంగాణ రాష్ట్రం మంచిర్యాలలో కూడా ఒక జాతీయ యువజన కళా ఉత్సవాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా కన్వీనర్ కొల్లి రమావతి గారి ఆధ్వర్యంలో మొన్న డిసెంబర్ నెలలో ప్రపంచంలో ఏ భాషలో ఏ సాహిత్య చరిత్రలో జరగని విధంగా ముప్పై ఆరు గంటలు నిరవధికంగా నాన్ స్టాప్ గా జాతీయ తెలుగు సాహిత్య కళా ఉత్సవాలు నిర్వహించామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తిరుపతిలో నలభై ఎనిమిది గంటల పాటు ఐదు వేల మంది కవులు కళాకారులతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఎక్కడా కూడా సాహిత్య చరిత్రలో, కళా చరిత్రలో నలభై ఎనిమిది గంటల పాటు నాన్ స్టాప్ గా కార్యక్రమాలు జరగలేదు. అది ఒక్క శ్రీశ్రీ కళావేదిక మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నిరంతరం జరుగుతున్నటువంటి ఈ సాహితీ ప్రయాణంలో ఎన్నో అవాంతరాలు ఎదురవుతున్నాయి, ఎన్నో అవరోధాలు మాకు అడ్డొస్తున్నాయి. చివరకు అవమానాలను కూడా భరిస్తూ నిత్యం ఉవ్వెత్తున లేచే కెరటంలా సాగుతున్నటువంటి ఒక సాహిత్య క్రతువును మా టీం సభ్యులందరూ కూడా ప్రతి జిల్లాలో చేస్తున్నారని, అది కూడా ఒక్క అనా పైసా కూడా తీసుకోకుండా నెల నెల ఒక్కొక్క జిల్లాలో లక్ష యాభై వేల రూపాయలు వారి సొంత ఖర్చులతో పెట్టుకొని ఒక కవిత్వపు పెళ్లి పండుగ ఈ కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రపంచ రికార్డుల్లో ఇరవై ఎనిమిది రికార్డులు నాన్ స్టాప్ కార్యక్రమాలకి శ్రీశ్రీ కళావేదిక అందిందని అలుపెరగని పోరాటం చేస్తూ మీ అందరికీ అండగా ముందుకు సాగుతుంది మా శ్రీశ్రీ కళావేదిక. ఇది ఒక సాహిత్యపు జైత్రయాత్ర.
మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలందరినీ కూడా వెలికి తీయాలనే ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఆవిర్భవించింది. తెలుగు కవిత్వాన్ని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కళలను ఖండంతరాలు దాటాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ప్రపంచంలోనే అతి పెద్ద సాహిత్య సాంస్కృతిక సామాజిక సంస్థగా ఏర్పడింది. సామాజిక కార్యక్రమాల్లో భాగంగా మేము వరంగల్ జిల్లాలో బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ మాకు జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి డాక్టర్ ఎర్ర సతీష్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఉచిత వైద్య శిబిరాలు కూడా నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Dubai, Kuwait, Malaysia, Singapore, America, Qatar తదితర దేశాల్లో కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని జిల్లాల్లోనూ శ్రీశ్రీ కళావేదిక జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు పని పనిచేస్తూ ఒక అద్భుతమైనటువంటి సాహిత్య చరిత్రకు ఒక ఘట్టానికి తెరలిస్తున్నాం. కవిత్వం రా ప్రోత్సహిస్తూ మంచి కవులుగా తీర్చిదిద్దాలనేదే మా శ్రీశ్రీ కళావేదిక చేస్తున్నటువంటి ఒక అక్షర సమరం. మంచి కవిగా జాతీయ స్థాయిలో మీ అందరినీ పరిచయం చేయాలనేటువంటిది మా యజ్ఞం. లక్షలాది రూపాయలు వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి ఒక అక్షర సేద్యం చేస్తున్నాం. సంవత్సరానికి ఒకసారి రిజిస్ట్రేషన్ ఫీజులు వసూలు చేసి వార్షికోత్సవము లేదా ఏదో ఒక సాహిత్య కార్యక్రమాలు అవార్డుల పేరుతో ఫీజులు వసూలు చేసి కార్యక్రమాలు మేము చేయము. అలా చేసే వాటికి కూడా మేము వ్యతిరేకమని మేము తెలియజేసుకుంటూ, ఒకప్పుడు సాహిత్యం కూడా కొందరి గుప్పెట్లో ఉండేది, అది రాను రాను కూడా మీ అందరి చేతుల్లోకి వచ్చేసింది. అయితే పరిణామ క్రమంలో కూడా ఇప్పుడు సాహిత్యం కూడా కొంతమంది చేతుల్లోకి బడా బడా కవులు మేమే అంటూ, మేమే పెద్ద పెద్ద రచయితలం అంటూ, మేమే గొప్ప గొప్ప కవులం అంటూ వర్ధమాన కవులను కూడా తొక్కేసేటువంటి ఒక మూస చరిత్ర కూడా అక్కడక్కడ జరుగుతుంది. వారి చేతుల్లో నడుస్తున్నటువంటి సాహిత్యం కూడా అక్కడక్కడ పక్కదారి పడుతుంది. కానీ నేటి సమాజంలో కాబట్టి చరమగీతం పాడవలసినటువంటి అవసరం ఉంది. ఆధునిక కవిత్వం కావాలి ఇప్పుడు, సామాజిక కవి కవిత్వం కావాలి ఇప్పుడు. అటువంటి ఆలోచనాత్మకమైనటువంటి కవిత్వాన్ని మీరందరూ రాయవలసినటువంటి అవసరం ఉంది. కవి అంటే ఆలోచించి ముందు మాట రాయాలి. భవిష్యత్తు వర్తమానాలను కూడా కవి ఆలోచించే విధంగా ఉండాలి. భవిష్యత్తుకి మార్గనిర్దేశకుడు కావాలి. అందరూ చదివేటువంటి కవిత్వం కావాలి ఇప్పుడు. కదం తొక్కుతూ పదం పాడుతూ పదాలన్నీ పరిగెట్టించేటువంటి కవిత్వం కావాలి ఇప్పుడు. కొత్తగా కవిత్వం రాసేటువంటి వ్యక్తులకు అండగా నిలిచేటువంటి వేదికలు కావాలి. కవులకు గుర్తింపునిచ్చేటువంటి కవిత్వం కావాలి. విమర్శించే నోళ్ళన్నీ మెచ్చుకునేటువంటి సాహిత్యం కావాలి. సామాజిక రచయితగా సామాజిక బాధ్యత కలిగినటువంటి పౌరులై ఉండాలి. అసలు కవిత్వం అంటే కొన్ని అక్షరాల సమరాలు కావాలి. కవిత్వం అంటే కొన్ని గుండె లోతులను సృష్టించేటువంటి ఒక అక్షరం కావాలి. కవిత్వం అంటే కొన్ని ఆలోచనలు రేకెత్తించేటువంటి అంకురం కావాలి. కవిత్వం అంటే మట్టి మనిషిని దగ్గరగా చూపేటువంటి అక్షర ఆయుధం కావాలి. కవిత్వం అంటే జన జీవితాలకు దర్పణం కావాలి, అక్షరాలకు రణం కావాలి. కవిత్వం అంటే పాఠకుడికి కవికి మధ్య జరిగేటువంటి ఒక్క అక్షర మానసిక అంతర్యుద్ధం కావాలి. కవిత్వం అంటే హృదయాంతరాలను తాకేటువంటి ఒక పవనము కావాలి. కవిత్వం అంటే చదివేవాడిని తట్టి లేపేటువంటి ఒక అక్షర స్పర్శ కావాలి. కవిత్వం అంటే గుండె గాయాలకు కూడా లేపనాలు రాసేటువంటి అక్షరాలు మనం రాయాలి. కవిత్వం అంటే జన జీవితాలను ఆకలి కేకలను మెలిపెట్టే ఆవేదన దండోరాల కవి అంటే ఒక సమాజ స్వాప్నికుడు కావాలని ఈ సందర్భంగా మీ అందరికీ. కవి అంటే సమాజ మేధావి వర్గంలో ఒక ఉత్తేజపూరితమైనటువంటి కాళేశ్వరం శంకర్ గారిని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కవి అంటే మార్పు కోరుకునేటువంటి చైతన్య సాహిత్య కెరటం. కవి అంటే స్పందించేటువంటి అక్షరాలకు మాలలు అల్లేటువంటి ఒక అంకురం. కవి అంటే భావోద్వేగాల సమరంలో భావాలను వెదజల్లేటువంటి ఒక ఉప్పెని కావాలి. ఆకలి పేగుల దరువు కావాలి, కాలే కడుపు గాయాలు కావాలి, కాయ కష్టం శ్రమ దోపిడీ కవిత్వం కావాలి. మదమెక్కి రెచ్చిపోయేటువంటి కామంతులపై చరమ గీతం పాడేటువంటి కవిత్వం రాయాలి.
వాడు శ్రీశ్రీ. మీరందరూ కవులు కదా, శ్రీశ్రీ కవి అంటే ఒక నిర్వచనం చెప్పాడు. మన అక్షరయోధుడు కూడా చెప్పాడు, కవి అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి. అయితే శ్రీశ్రీ ఏమన్నాడంటే, కవి అంటే కష్టజీవికి ఇరుపక్కల ఉండేవాడు కవి. శ్రీశ్రీ అన్నది మాట ఏంటంటే, కవి అంటే కష్టజీవికి ఇరుపక్కల ఉండేవాడు కవి అని అన్నాడు. నిజానికి ఈరోజు సభలో చదివిన కవితలన్నీ కూడా కష్టజీవికి ఇరుపక్కల ఉండే కవులే కవిత్వం చదివారు. అది ఒక్కొక్కరి కవితా వ్యాప్తి, భావ వ్యాప్తి. ఈనాటి కాలంలో ప్రభుత్వాల పక్కన వెళ్ళి చంకలో దూరుదామన్న కవి లేడు ఈ సభలో.
చూడు బెల్లంకొండ,
మళ్ళీ ఇది ఆయన ఎవరిది అది?
బెల్లంకొండ అని అనకొండ, అనకొండ
ఏడి ఏడి ఊరి
కూడా టోపీ పెట్టుకుని బెల్లంకొండ ఆయన ఇక్కడ కాదు, అనకొండ అది. తమ్ముడు అయిందేమా తమ్ముడు టైంకి రాము.
చారి గారు అటు ఉండండి.
డాక్టర్ బెల్లంకొండ శ్రీరాములు గారు రాసిన నీ నీడగా నవల ఒక రెండు నిమిషాలు లింగాల శ్రీనివాస్ గారు.
అది ఇవ్వనా ఓ కౌగిలి. నీ ముంగురులు హిమగిరిపై వెలసిన కొలనుల కలువలు, నీ అధరాలు మధుమాసంలో ముద్దు కొరకు ఎదురు చూసే నిరుపేద వరాలు, నీ చెక్కిళ్ళు అజంతా శిల్పంపై చెక్కన చెక్కిన ఉలి నొక్కిళ్ళు, నీ అందం ఆకాశంలో వెన్నెల్లు విరజిన్నే చంద్రహాసను పైసలుగా మారుద్దాం, తన సామాజిక జిజ్ఞాసను మనసారా ఆశీర్వదిద్దాం. ఈ నవలలో ప్రతి సన్నివేశం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం మాకు గర్వకారణం.
పుస్తకాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తూ సార్కు జిల్లా కమిటీ తరఫున ఒక చిరు సన్మానం.
మహోన్నత వ్యక్తి మన కత్తిమండ ప్రతాప్ సార్ గారు. ఆ మా లాంటి చిరు చిరు మొక్కలకు తన యొక్క నీటి బిందువు ప్రతాప్ సార్ గారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ జన కవులకు రెండు చేస్తున్నాం.
సో అందరికీ ధన్యవాదాలండి. తదుపరి మధ్యాహ్నం నరకు ప్రారంభమవుతుంది కాబట్టి దయచేసి అందరూ భోజనాలు.